హలో అండి, welcome back to Kairas kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి kalamkari silk sarees without Nizam border అనమాట. ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ ఆర్గానిక్ కలర్స్ అండి, న్యాచురల్ కలర్స్ అనమాట. ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్ అనమాట. ఒంటికి కూడా చాలా హెల్దీ అండ్ ఇవి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి అండ్ న్యూ స్టాక్ వచ్చాయండి. నేను ఫైవ్ డేస్ బ్యాక్ వీడియో పెట్టాను, అవైతే అన్నీ అయిపోయి కొన్ని రీస్టాక్ చేయించాను. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు అండ్ ఈ డిజైన్ పర్టికులర్గా నన్ను అడిగారండి చెన్నూరు సిల్క్లో చేయించమని. సో ఈ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ చేయించాను అండ్ నాకు ఈ వీటికి కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందండి, మీకు చూపిస్తాను. ఫైవ్ డేస్ బ్యాక్ వీడియో పెట్టాను అన్నా కదా, సో శారీ రీచ్ అయిపోయింది ఆల్మోస్ట్ ఆర్డర్ పెట్టుకున్న అందరికీ. అండ్ చాలామంది నాకు మెసేజెస్ అండి, ఇదిగోండి sari receive, nice sari ma'am, thank you అని చెప్పి ఇట్లా ఫోటో పెట్టి మరీ నాకు ఇట్లా మెసేజ్ చేశారనమాట. సో మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది వీటికి కూడా. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, మీరు డైలీ వేర్ కట్టుకున్నా బాగుంటాయి, చిన్న చిన్న టెంపుల్స్కి అలా వెళ్ళినా హాయిగా ఉంటాయి అన్నమాట. ఏ సీజన్కైనా బెస్ట్ శారీస్ అనమాట. అండ్ పర్టికులర్గా రైనీ సీజన్ వింటర్ కాబట్టి సిల్క్ శారీస్ కాటన్స్ అలవాటు ఉన్నోళ్ళు కూడా ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. మీరు one twenty count pure cotton కడితే ఎలాంటి ఫీల్ ఉంటుందో సేమ్ అదే ఫీల్ ఉంటుంది. ఒంటికి గుచ్చుకోవడం కానీ అలా ఏమి ఉండదు అనమాట. అండ్ కొన్ని న్యూ కలర్స్లో వచ్చాయి అండ్ కొన్ని రీస్టాక్ అయినాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ కలర్ అండ్ డిజైన్ అండి. ఈ డిజైన్ నేను నన్ను పర్టికులర్గా అడిగారు చెన్నూరు సిల్క్లో. అండ్ ఈ డిజైన్ నేను కలంకారీ కోటాస్లో అండ్ కాటన్స్లో అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ శారీస్ వరకు సేల్ చేసి ఉంటానండి పర్టికులర్గా ఈ సింగిల్ డిజైన్లో. సో చూసుకోండి, చాలా ట్రెండింగ్ అనమాట. అండ్ చాలా మంచి ఫాస్ట్ మూవింగ్ ఉంది డిజైన్ అయితే. అండ్ కలర్ కూడా మంచి రాయల్ బ్లూ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. అండ్ ఇప్పుడు కలంకారీ బాగా ట్రెండింగ్ అనమాట. సో చూసుకోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది అండ్ హైట్ వచ్చేసి forty six to forty seven inch inch ఉంటుంది అనమాట. ఎంత హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. And blouse ninety centimetre sari పన్నా వస్తుంది. అండ్ ఈ బ్లౌజ్ అయితే వేరే శారీస్కి కూడా పేర్ చేసుకోవచ్చు. అండ్ ట్రాన్స్పరెన్సీ చూడండి, సింగిల్ లేయర్ వేసుకున్న శారీస్ బాగుంటాయి అండ్ స్టెప్స్ పెట్టుకున్న చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. వితౌట్ నిజాం బార్డర్ కాబట్టి ఇంకా లైట్ వెయిట్ ఉంటాయండి. చెన్నూరు సిల్క్ ఐడియా ఉన్న వాళ్ళకి క్లాత్ గురించి తెలిసే ఉంటుంది కదా, సిల్క్ అంటే మనకి ఒంటికి గుచ్చుకోవడం అలా అస్సలు ఉండదు అనమాట. ఇంకా మంచి ఫైన్ ఫ్యాబ్రిక్. సో ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. ప్లస్ ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ అదే డిజైన్లో రెడ్ కలర్ అండి. మంచి బ్రైట్ చిల్లీ రెడ్ అనమాట. రెడ్ కలర్ కూడా కడితే చాలా బాగుంటుంది కలంకారీలో. ఇదిగోండి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఈ డిజైన్ అయితే చాలా మంది అడిగారండి. ఇదిగోండి విత్ ఇన్ ఫైవ్ డేస్లో నేను చేయించాను. అండ్ కొన్ని రీస్టాక్ కూడా అయినాయి. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ అండి. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ షేడ్ అండి. అదే డిజైన్లో మస్టర్డ్ కలర్ అనమాట. ఈ కలర్ కూడా కడితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, బేస్ అంతా కూడా మస్టర్డ్ వచ్చి పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు. శారీస్ అయితే నేను ఫైవ్ అండ్ హాఫ్ అని చెప్తున్నా కానీ ఇంకా ఎక్కువే ఉంటాయండి. So five point six five అలా ఉంటాయి. నేను కట్టుకున్నా కాబట్టి తెలుస్తుంది. సో చూసుకోండి, మంచి లెంత్ అండ్ హైట్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బ్లాక్ కాకుండా కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. దీంట్లో అస్సలు బ్లాక్ లేదండి. సో చూడండి, శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్, పదమూడు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో గ్రీన్ కలర్ అండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అటు ఇటు పీకాక్ డిజైన్ వచ్చి చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మీకు కట్టుకున్న చుట్టుకుపోవడం అలా అస్సలు ఉండదండి. మంచి కాటన్ శారీ కట్టిన ఫీలే వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా ప్రిఫర్ చేయొచ్చండి. నిజాం బార్డర్ అయితే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కట్టలేరు, కొంచెం వెయిట్ ఉంటాయి కాబట్టి. ఇవైతే చాలా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. దీంట్లో కూడా బ్లాక్ లేదు. సో చూసుకోండి, బ్లాక్ కొంతమంది లైక్ చేయరు కదా. సో మస్టర్డ్ అండ్ గ్రీన్ కలర్లో బ్లాక్ అస్సలు లేదు. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి పీకాక్ బ్లూ షేడ్ అండి. ఈ షేడ్ కూడా చాలా రేర్గా దొరుకుతుంది అనమాట కలంకారీస్లో. సో చూసుకోండి, ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. పైన కొంచెం టెంపుల్ బార్డర్ వచ్చి చిన్న బార్డర్ వచ్చి కింద అంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది లాస్ట్ టైం పెట్టినప్పుడు చూ పెట్టినప్పుడు కూడా చాలా మంది అడిగారు. సో చూసుకోండి ఎవరికైనా సోల్డ్ అవుట్ పెట్టుంటే. అండ్ ఇది పళ్ళు, పింక్ కలర్ బేస్ వచ్చి మస్టర్డ్ కలర్తో ఇలా డిఫరెంట్గా వచ్చిందనమాట, పీకాక్ డిజైన్ కాకుండా. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఇలా చిన్న డిజైన్ అనమాట. ఎంత బాగుందో. దీంట్లో కూడా బ్లాక్ లేదు. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి బ్రైట్ షేడ్ చూడండి, మంచి dark magenta and blue colour అనమాట. డార్క్ నావీ బ్లూ కలర్ వచ్చి ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. నేను కలంకారీ కాటన్లో ఈ డిజైన్ కట్టానండి, చాలా బాగుంటుంది కడితే మటుకి. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చి ఇవి వచ్చేసి కలంకారీ సిల్క్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి న్యాచురల్ డైస్ కాబట్టి వాషింగ్ మిషన్ లేకుండా బై హ్యాండే వాష్ చేయండి, ఎందుకంటే కలర్స్ వాషింగ్ మిషన్లో వేస్తే కొంచెం డల్ అవుతాయి. సో బై హ్యాండ్ వాష్ చేసుకుంటే శారీస్ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలాగా డ్రమ్స్ డిజైన్ వచ్చిందనమాట. డిఫరెంట్గా బ్రైట్గా చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. సేమ్ శారీలో డిజైన్ కోరా అండ్ బ్లూ కలర్తో ఆల్ ఓవర్ ఇలా వచ్చిందనమాట. ఈ శారీలో కూడా బ్లాక్ కలర్ లేదండి. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్, పదమూడు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చి మంచి బ్రిక్ కలర్ అండి. అటు రెడ్ కాదు మెరూన్ కాదనమాట, మంచి బ్రిక్ షేడ్ అనమాట శారీ అయితే. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, రేర్ కలర్ అనమాట. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి కడితే ఈ డిజైన్ మటుకు ఎంత బాగుంటుందో. అండ్ చిన్న బార్డర్ వచ్చింది, వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. ఈ పర్టికులర్ శారీ అయితే నాకు ఫోటో పెట్టి మరీ చాలా బాగుందని పెట్టారనమాట ఫీడ్బ్యాక్. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. అండ్ ఈ శారీస్ అయితే ఇలా కోరా కలర్ మీద షైన్ కూడా ఉంటుంది అనమాట. చెన్నూరు సిల్క్ జనరల్గా కొంచెం షైన్ ఉంటుంది కదా, అలాగా కోరా కలర్లో అయితే మీకు తెలిసిద్ది. నార్మల్గా ఇలా కలర్స్ అయితే మీకు ఆ షైన్ కలిసిపోయింది, కానీ ఇలా కోరా కలర్ మీద అయితే ఆ షైన్ కూడా తెలిసిద్ది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari same elephant డిజైన్లోనే ఇంకో కలర్ అనమాట. బేస్ అంతా కూడా కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఇలా ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందనమాట, రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది. ఇది కూడా ఎంత బాగుందో శారీ చూడడానికి. ఇది పళ్ళు, మస్టర్డ్ ఎల్లో కలర్ బేస్ వచ్చి రెడ్ రెడ్ కలర్తో ఇలా పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్లో కూడా ఇలా బార్డర్ కంటిన్యూ అయ్యింది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో చిన్న డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. ఇలా చిన్న డిజైన్స్ కూడా కడితే చాలా బాగుంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చి ఆ బార్డర్లో మ్యాంగో డిజైన్ ఆ డిజైన్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, గ్రీన్ కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి గ్రీన్ కలర్తో ఇలా డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి sea green and blue colour mixed shade అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ డిజైన్ కూడా బ్రైట్గా చాలా నీట్గా ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉండి వన్ సైడ్ చిన్న బార్డర్ ఉందండి. ఇది నేను కలంకారీ కాటన్లో కూడా పెట్టాను. ఈ డిజైన్ చాలా మంది అడిగారు. సో చూడండి శారీ అంతా ఇలా ఉంటుంది.
ఈ డిజైన్ పర్టికులర్గా కడితే చాలా బాగుందన్నమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది, డ్రమ్స్ డిజైన్ వచ్చి. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి వన్ సైడ్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి green and orange colour combination. ఇది కూడా చిన్న డిజైన్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. And one side orange base వచ్చి చిన్న బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఆరెంజ్ బేస్ వచ్చి బ్లూ కలర్తో పికాక్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, ఆరెంజ్ కలర్ కోరా కలర్ బేస్ వచ్చి ఆరెంజ్ కలర్తో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదమూడు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి మెజంతా షేడ్ వచ్చి ఎంత బాగుందో చూడండి sari design and colour. One side ఏమో ఇలా టెంపుల్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏమో మ్యాంగో డిజైన్ వచ్చిన బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అసలు ఆ కలంకారీ డిజైన్స్ అయితే ఎలా ఉన్నా కూడా కడితే వీటి లుక్కే వేరనమాట. అండ్ ఇది పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చి మెజంతా కలర్తో ఇలాగా పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్. దీంట్లో కూడా బ్లాక్ లేదు చూసుకోండి ఎంత బాగుందో ఈ శారీ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట, పదమూడు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి Chennur silk sarees without Nizam borders అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, సింపుల్గా నీట్గా క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి అనమాట. మనం ఇలా బయటకి ఎప్పుడైనా సూపర్ మార్కెట్స్కి కానీ లేకపోతే షాపింగ్కి కానీ అలా కట్టుకెళ్ళిపోవచ్చండి. టెంపుల్స్కి అయినా కూడా చాలా నీట్గా ఉంటాయి శారీస్ అయితే. అండ్ చాలా లైట్ వెయిట్ అండి శారీస్. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.